పైకి వెళుతూ వెళుతూ అక్కడ పని వాళ్ళకు ఒక మాట చెప్పాడు, నేను నా కుమారుడు పైకి వెళ్దాం, దేవుడికి మొక్కుబడి చేసి మరలా తిరిగి వస్తాం అన్నాడు. దేవుడు ఎవరిని కోరుకున్నాడు? తన కుమారుడిని కోరుకున్నాడు. అబ్రహాం ఏమంటున్నాడు? నేను నా యొక్క కుమారుడు వెళ్ళి మొక్కుబడి చేసి మళ్ళా తిరిగి వస్తాం అంటే ఇప్పుడు అబ్రహాంలో ఏం కనబడుతుంది మనకి? విశ్వాసం కనబడుతుంది. దేవునికి స్తోత్రం. అసలు ఏమనాలి? నా కుమారుని అసలు ఏమని చెప్పాలి పనోళ్ళకి? నా కుమారుని బలి ఇవ్వడానికి పోతున్నా, అక్కడే దహన బలి అయిపోద్ది, నేను ఖాళీగా వస్తానని చెప్పాలి. కానీ ఎలా చెప్పాడు? నేను నా కుమారుడు వెళ్ళి మొక్కుబడి చేసి మళ్ళా తిరిగి వస్తాం, ఇద్దరం వస్తామని, నా కుమారుని నేను తిరిగి వస్తామని చెప్పాడు. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఆయనకి అందుకనే ఒక మంచి పేరు ఉంది అబ్రహాముకి. ఏమన్న పేరు? విశ్వాసులకు తండ్రి. ఆయన విశ్వాసం, అంత విశ్వాసం ఉంది కాబట్టి దేవుడికి భయపడ్డాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడికి